Friends, welcome back to Manasa Recipes. Today tasty recipe వచ్చేసి మామిడికాయ పులిహోర. మామిడికాయ పేరు చెప్తేనే అందరికీ నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. మరి మనకు సీజన్తో సంబంధం లేకుండా మామిడికాయలు ఎప్పుడు కావాలంటే అప్పుడు అవైలబుల్లో మార్కెట్లోకి వస్తున్నాయి కదా. ఎంతగానో ఇష్టమైన ఈ మామిడికాయ పులిహోరని ఇలా ఈ ఒక్క పొడి వేసి తయారు చేసి చూడండి, ఎంత టేస్టీగా ఉంటుందో. ఇది రుచి మాత్రం మామూలుగా ఉండదు, చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని ఎలా చేయాలో, ఎప్పుడు వేయాలో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి శ్రావణ మాసం వచ్చేసిందంటే అన్ని పండగలు స్టార్ట్ అయిపోతాయి కదా. ఇలా ఏ పండగకైనా ఈజీగా టేస్టీగా ఇలా మామిడికాయ పులిహోరని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి ఎంత బాగుంటుందో. మరి మీకు కూడా ఇది ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఫస్ట్ టైం కనుక మీరు Manasa Recipes ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా చాలా టేస్టీగా ఈ మామిడికాయ పులిహోరని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీన్ని చేసుకోవడానికి ముందుగా ఇలా అన్నంని పొడి పొడిగా వండుకొని ఇలా ఒక గిన్నెలోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. చూడండి, దీనిలోకి ఇలా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దీన్నంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకొని చల్లారబెట్టుకోవాలి. మనకు ఇది ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల అన్నం పొడి పొడిగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా అన్నం చల్లారేలోపు మనం మరో పక్కన ఇలా ఒక ప్యాన్లోకి మీకు కారానికి సరిపడా ఎండుమిర్చి, ఒక పది పదిహేను మెంతులు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర వేసుకొని వీటిని ఇలా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూన్ పచ్చిశనగపప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. చూడండి, ఇప్పుడు ఇది పచ్చిశనగపప్పు ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలను కూడా వేసుకొని కొంచెం చిటపటలాడిన తర్వాత ఒక రెండు స్పూన్ల నువ్వులను కూడా వేసుకొని ఇవి చూడండి జస్ట్ ఒక నిమిషం ఫ్రై చేసుకుంటే చాలు, ఇలా చిటపటలాడతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని చల్లారనివ్వండి. ఇవి ఇలా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని వీటిని జస్ట్ ఒక టూ పల్సెస్ ఇచ్చారంటే మనకు ఇవి ఇలా కొంచెం ఫోర్స్గా గ్రైండ్ అవుతాయి. మరీ సన్నగా కాకుండా ఇలా కొంచెం ఫోర్స్గా గ్రైండ్ చేసుకుంటేనే బాగుంటుంది. చూడండి, ఇప్పుడు ఇలా ఇదే ప్యాన్లోకి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని దీనిలోకి ఇలా ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి, పల్లీలు కూడా వేసుకొని వీటిని ఇలా మంచి గోల్డెన్ షేడ్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ఐదారు పచ్చిమిర్చిని ఇలా పొడుగా చీల్చుకొని వేసుకొని ఓ రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకొని కొంచెం పసుపు వేసుకొని దీన్నంతా కూడా ఒకసారి ఇలా బాగా కలిపేసి ఇప్పుడు దీనిలోకి మనం ఇలా తురిమి పెట్టుకున్న ఒకటిన్నర కప్పు వరకు మామిడికాయ తురుముని యాడ్ చేసుకొని దీన్ని మరీ ఎక్కువగా కాకుండా ఒక టూ మినిట్స్ ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకు ఇది కలర్ఫుల్గా ఎంత బాగుందో కదా. ఇప్పుడు దీనిలోకి మీరు టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని దీనిలోకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఇలా మనం పొడి చేసుకున్న ఈ పొడిని యాడ్ చేసుకొని జస్ట్ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీరని వేసుకొని మరొక నిమిషం ఫ్రై చేసుకొని స్టవ్ ఆపేయడమే. చూడండి, మనకు ఎంత కలర్ఫుల్గా చాలా టేస్టీగా ఈ మామిడికాయ పులిహోరకి ఇది రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇలా మనం ముందుగా అన్నం వండుకొని రెడీగా పెట్టుకుంటే మామిడికాయని జస్ట్ ఒక టూ మినిట్స్లో తురుముకొని ఇలా ఫైవ్ టు టెన్ మినిట్స్లో మనం మామిడికాయ పులిహోరని రెడీ చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒక్కసారి ఇలా చేశారంటే ప్రతిసారి కూడా ఇలానే చేస్తారు.
మీకు సరిపడా వేసుకొని ఇలా మనం చేతితో
ఇప్పుడు చల్లారబెట్టుకున్న రైస్లోకి కలుపుకున్నామంటే పులిహోర చాలా టేస్టీగా ఉంటుంది. మనం గరిటతో కలుపుకోవడం కన్నా ఈ పులిహోర ఏదైనా కానీ ఇలా చేత్తో కలుపుకుంటే మనకు రైస్ అంతటికి కూడా బాగా పడుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఇలా గనక ఒక్కసారి చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకొని మరీ తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా సింపుల్గా జస్ట్ ఒక టెన్ మినిట్స్లో మనకు మామిడికాయ పులిహోర రెడీ అయిపోయింది. మరి మీకు కూడా నచ్చిందా? అయితే మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం Manasa Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching my video.